అందరికీ నమస్కారం. తన మాజీ బాస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారు గట్టి కౌంటర్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు విలేకరులతో చిట్చాట్ చేస్తున్న సందర్భంలో పార్టీ మారిన వాళ్ళ విషయం గురించి ప్రస్తావించినప్పుడు రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్, క్రెడిబిలిటీ ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ప్రత్యర్థులకు భయపడో లేదా వాళ్ళు వాళ్ళు పెట్టే ప్రలోభాలకు లొంగో పార్టీలు మారితే గౌరవం ఉండదు. విజయసాయిరెడ్డితో సహా పార్టీ మారిన నలుగురు ఐదుగురికి ఇదే వర్తిస్తుందని జగన్మోహన్ రెడ్డి చెప్పారు. దీని మీద విజయసాయిరెడ్డి గారు గట్టిగానే రియాక్ట్ అయ్యారు, స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. వ్యక్తిగత జీవితంలో విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉండబట్టే నేను ఎక్కడా కూడా ప్రలోభాలకు గురి కాలేదు, ఎక్కడా కూడా భయపడలేదు. పార్టీ పదవిని వదిలేసా, రాజ్యసభ పదవిని వదిలేసా, రాజకీయాల నుంచే విరమించుకున్నా, అది నా క్యారెక్టర్ అని ఆయన రిప్లై ఇచ్చాడు. యాక్చువల్గా మామూలు మనం నిష్పక్షపాతంగా చెప్పాలంటే విజయసాయిరెడ్డికి ఎలాంటి విలువలు లేవు, ఆయన క్యారెక్టర్ కూడా లేదు. కాకపోతే విశ్వసనీయత ఉంది ఆయనకి. విశ్వసనీయత విషయానికి వస్తే రాజకీయాల్లోకి రాకముందు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఆయన వైఎస్ కుటుంబానికి అత్యంత విశ్వసనీయుడు, విధేయుడుగా పనిచేశాడు. ఆ కుటుంబం వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడంలో ఆయన చాలా కీలకంగా, విశ్వసనీయంగా వ్యవహరించాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళినప్పుడు ఆ కేసుల్లో ఏ నెంబర్ టూగా జగన్ వెనకే ఉన్నాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత ఆ పార్టీ తరపున చురుగ్గా పనిచేశాడు, నమ్మదగిన నాయకుడిగా ఉన్నాడు. జగన్ తరపున ఢిల్లీలో కార్యకలాపాలని చక్కబెట్టాడు. దానికోసం తన క్యారెక్టర్ను కూడా పణంగా పెట్టాడు. చివరికి జగన్మోహన్ రెడ్డి దూరంగా పెట్టినా కూడా ఆయన ప్రాపకం కోసం నానా తంటాలు పడ్డారు. మొన్న ఎలక్షన్లో నెల్లూరు నుంచి పోటీ చేయటం ఇష్టం లేకపోయినా అధినాయకుడు చెప్పాడు కాబట్టి ఓడిపోతానని తెలిసి కూడా పోటీ చేశారు. సరే, ఇవన్నీ చేసినా కూడా ఆయనకు దగ్గర కాలేకపోయారు. మరి మనసు విరిగిపోయిందో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు భయపడ్డారో ప్రలోభాలకు లొంగారో తెలియదు కానీ రాజ్యసభకు రాజీనామా చేశారు, రాజకీయాలకు గుడ్ బై చెప్పారు, వ్యవసాయం చేసుకుంటానని చెప్పారు. నిజానికి విజయసాయిరెడ్డి విలువలు గలవాడైతే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల విషయంలో ఏం జరిగిందో నిజాయితీగా చెప్పాలి. ఆ ఆస్తుల్లో రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల గారికి ఎంత వాటా వస్తుందో చెప్పాలి. అలాగే ఆస్తుల విషయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో ఏం చెప్పారో కూడా చెప్పాలి. ఈ అక్రమాస్తుల కేసుల్లో అప్రూవర్గా మారాలి, అప్పుడే ఆయనకి కొద్దిగా విలువలు ఆపాదించవచ్చు. ఇక జగన్ సుభాషితాల విషయానికి వస్తే ఆయన విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నారు. పార్టీ ఫిరాయించిన వాళ్ళకి విలువలు, వ్యక్తిత్వం లేదంటున్నాడు. కొత్తగా ఈ మాటలు వినేవాళ్ళు లేదా జగన్ గురించి తెలియని వాళ్ళు అయితే ఆహా, రాజకీయాల్లో విలువల కోసం ఎంత తాపత్రయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, ఎంత అమాయకంగా మొహం పెట్టి విలువలు, విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నారు అనుకుంటారు. కానీ అసలు ఆయన రాజకీయ ప్రస్థానం ఎక్కడ మొదలైంది?
ఆయన రాజకీయ ఆయన పుట్టుక వైసీపీతో కాదు, ఆయన రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్ పార్టీతో మొదలైంది. కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎంపీగా గెలుపొందారు. ఆ తర్వాత తండ్రి చనిపోతే తండ్రి మృతదేహాన్ని పక్కన పెట్టుకొని సీఎం పదవి కోసం సంతకాల సేకరణ మొదలుపెట్టారండి. అందులో ఆ తండ్రి అరవై ఏళ్ల వయసులో చనిపోయాడు. ఏ ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు కాదు, అరవై ఏళ్ల వయసు అంటే ఇవాళ రోజుల్లో అది చిన్న వయసు కింద లెక్క అనుకోవాలి. అలాంటి సమయంలో యాక్సిడెంటల్గా చనిపోతే ఆయన నిజంగా షాక్కు గురవ్వాలి, పిల్లలు కానీ కుటుంబం కానీ అందరూ కూడా. కానీ ఈయన ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాలు చేయించాడు, సంతకాల ఉద్యమం ఒకటి చేయించారు. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సోనియా గాంధీ, ముఖ్యంగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వీళ్ళు ఈయన పదవి కాంక్షను గమనించి దూరంగా పెట్టారు. దాంతో పార్టీ పెట్టాడు బయటకు వచ్చి, కాంగ్రెస్ పార్టీలోంచి బయటకు వచ్చాడు. అంటే రాజకీయంగా జన్మనిచ్చింది కాంగ్రెస్ పార్టీ అనుకుంటే దానిలోంచి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకున్నాడు. అదేవిధంగా ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వేల కోట్ల ఆస్తులు సంపాదించాడనే కేసులు నమోదైనాయి. ఆ కేసుల్లో జైలుకి వెళ్ళాడు, పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఈయన ప్రజలకు విలువలు నేర్పుతున్నారు, విలువల గురించి చెప్తున్నారు. ఇక పార్టీ ఫిరాయించిన వాళ్ళకి విలువ లేదంటున్నాడు ఆయన. మరి ఈయన పార్టీలో ఉన్న వాళ్ళందరూ పార్టీ ఫిరాయించిన వాళ్ళే కదా. బొత్స సత్యనారాయణ, ధర్మాన ప్రసాదరావు, బాలినేని శ్రీనివాసరెడ్డి, రాయచోటి శ్రీకాంత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. అట్లాగే తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమంది చేరారు, తమ్మినేని సీతారాం, కొడాలి నాని, వల్లభనేని వంశీ, వీళ్ళంతా తెలుగుదేశం నుంచి చేరిన వాళ్ళు. అంటే ఫిరాయింపుదారులందరితో తన పార్టీని నింపుకున్న జగన్మోహన్ రెడ్డి ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నాడు, ఫిరాయింపుల మీద విమర్శలు చేస్తున్నాడు. గురువింద గింజ తన కింద నలుపెరగదని అంటారు చూడండి, ఆ టైప్లో ఈయన కూడా చాలా అమాయకంగా సూక్తి ముక్తావళి చెప్తూ ఉంటారు. మరి వాళ్ళందరిని చేర్చుకున్నప్పుడు, డజన్ల కొద్ది నేతల్ని ఇతర పార్టీలోని చేర్చుకున్నప్పుడు ఈయన చెప్పిన విలువలు నీతులు ఏమైనాయి? అంతెందుకు ఆర్ కృష్ణయ్య, బీదా మస్తాన్ రావు ఏం చెప్పిన మిగతా ముగ్గురు నలుగురిలో రాజ్యసభ సభ్యులు మన పార్టీ మారిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు పుట్టుకతో వైసీపీ కాదు కదా. ఈయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పెద్ద పార్టీ ఫిరాయింపుదారుడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. ఆ రోజున కాంగ్రెస్ పార్టీ చీలికలు పేలికలై Reddy Congress, Indira Congress, Congress S, Congress J ఇట్లా చాలా కాంగ్రెస్లు అయినాయి. రాష్ట్రంలో రెడ్లు అందరూ కలిపి రెడ్డి కాంగ్రెస్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇందిరాగాంధీ వర్గం ఇందిరా కాంగ్రెస్, మర్రి చెన్నారెడ్డి నాయకత్వంలో ఇందిరా కాంగ్రెస్. ఆ ఎన్నికల్లో పులివెందుల నుంచి రాజశేఖర రెడ్డి గెలుపొందాడు రెడ్డి కాంగ్రెస్ నుంచి, రెడ్డి కాంగ్రెస్ తరఫున. అయితే ఆ ఎన్నికల్లో ఇందిరా కాంగ్రెస్ గెలిచింది, చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. వెంటనే పార్టీ ఫిరాయించేశారు. రెండు మూడు నెలల్లోనే ఆయన రెడ్డి కాంగ్రెస్ నుంచి ఇందిరా కాంగ్రెస్లో చేరిపోయాడు. మరి అది పార్టీ ఫిరాయింపు కదా? ఇన్ని కంతలు తనలో పెట్టుకొని క్యారెక్టరు, క్రెడిబిలిటీ విలువలు అంటూ చాలా అమాయకంగా మొహం పెట్టి సూక్తి ముక్తావళి చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డికి చెల్లింది. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. ప్రజలు గతం గురించి ఆలోచించరు, ప్రజలకు గుర్తుండదు, నేను చెప్పిందే నమ్ముతారని ఒక బలమైన నమ్మకం జగన్మోహన్ రెడ్డికి ఉండి ఉంటుంది. అందుకే అలవోగ్గా అబద్ధాలు చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక చిన్న సూచన ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరి మీద ఎలా మాట్లాడినా పట్టించుకోకపోవచ్చు. ఇప్పుడు సపోజ్ చంద్రబాబు నాయుడు గారి మీద ఇంకోళ్ళ మీద మాట్లాడుతుంటాడు, తీవ్రమైన విమర్శలు చేస్తూ ఉంటాడు, చాలా కటువైన విమర్శలు, దుర్భాషలు కూడా ఆడాడు కొన్ని సందర్భాల్లో.
కానీ ఆయన పట్టించుకోలే. ఇక్కడ విజయసాయిరెడ్డి అలాంటి వాడు కాదు. ఆయన చంద్రబాబులాగా ఊరుకోడు, అట్టుకు అట్టున్నర ఘోరాతి ఘోరంగా మళ్ళీ తిరిగి పెడతాడు. కాబట్టి ఆ విజయసాయిరెడ్డి తన మానం తను వ్యవసాయం చేసుకుంటానని చెప్తున్నాడు కాబట్టి ఆయన జోలికి వెళ్ళి ఆయన మీద కఠోరమైన విమర్శలు చేస్తే జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ వాళ్ళు కానీ అది వాళ్ళకి అంత శ్రేయస్కరంగా ఉండదు. ఎందుకంటే ఆయనకి వీళ్ళ గత గత చరిత్ర అంతా తెలుసు, ఘన చరిత్ర అంతా తెలుసు. పైగా ఎంతకైనా దిగజారి విమర్శలు చేస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయన జోలికి వెళ్ళకపోవటం బెటర్ ఏమో.
Like, share and subscribe to Rajaneethi channel.